సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. మనతో పాటు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు. రవికిరణ్ గారు నమస్కారం.
కేశవ్ గారు, మీకు సుమన్ టీవీ వీక్షకులందరికీ నమస్కారం అండి.
పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రం లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు లెక్క చెప్తుంది. ఇటు పక్కన ఉన్నటువంటి మహారాష్ట్ర కూడా పది లక్షల కోట్లు ఏకంగా లెక్క చెప్తుంది. అంటే ఏదో ఒక ఒప్పందం అయితే జరుగుండా లేదా కనీసం మినిమం ఒప్పందాలు కూడా చేసుకోకుండా రావడం వెనక ఏదైనా వ్యూహం ఉందా? ఎందుకంటే అందరికీ తెలిసి ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఎంఓయూలు చేసుకోగానే ఎదురు బెదురు కూర్చుని షాప్లో కొనుక్కున్నట్టుగా వెంటనే పర్చేసింగ్ అని ఆర్డర్ ఇచ్చేసి వాళ్ళు తీసేసుకునే పరిస్థితి ఉండదు. ముందు గ్రౌండ్ వర్క్ చేసి ఇక్కడ ఉండే ఫెసిలిటీస్ కానీ గవర్నమెంట్ సిస్టమ్ సపోర్ట్ కానీ ఇవన్నీ అధ్యయనాలు జరిగిన తర్వాతే బహుశా అక్కడ అగ్రిమెంట్లు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో కనీసం ఆ ప్రయత్నం కూడా జరగలేదా? ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్లే ముందర ప్రధానమంత్రి గారు చేసినటువంటి ప్రారంభోత్సవాలు శంకుస్థాపనలో విలువే నాలుగున్నర లక్షల కోట్లు ఉంటుందని ముఖ్యమంత్రి గారు చెప్పారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఈసారి అంతర్జాతీయ యవనిక పైన ఒక గౌరవప్రదమైనటువంటి ఎంఓయూస్ ఉంటాయి అనేటువంటి ఎక్స్పెక్టేషను భంగపడినట్టుగా అనిపిస్తుంది. అలా ఏం అనుకోవడానికి అవకాశం లేదా?
సార్, మీ ఛానల్ ద్వారా వీక్షకులు చెప్పేది ఏంటంటే, ఒకటి, మా ప్రభుత్వం వచ్చి ఏడు మాసాలు అయింది. ఏడు మాసాల్లో మాకు వచ్చినటువంటి ప్రభుత్వం నుంచి పెట్టుబడులు కాకుండా ప్రైవేట్ రంగం నుంచి వచ్చినటువంటి ఎంఓయూలు కొన్ని స్టార్ట్ అయినాయి. మీ ద్వారా వీక్షకులకు చెప్తాను. ఒకటి, అర్సెలర్ మిట్టల్ లక్ష అరవై వేల కోట్లు, రిలయన్స్ అరవై ఐదు వేల కోట్లు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఐదు వందల కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్లు పెడుతున్నారు. టాటా నలభై వేల కోట్లు solar and wind renewable source పెట్టుబడి పెడుతున్నారు.
సిబిజీ యూనిట్స్. అవును,
లైఫస్ ఫార్మా కాకినాడలోనే రెండు వేల ఐదు వందల కోట్లతో పెడుతున్నారు. భారత్ ఫోర్జ్ వెపన్స్ రెండు వేల ఐదు వందల కోట్లు. కాకినాడలో గ్రీన్ అమోనియా, మా ఇంటి పక్కన ఎన్ఎఫ్సిఎల్ ఉంటుందండి, దాన్ని టేక్ ఓవర్ చేశారు. గ్రీన్ అమోనియా ప్లాంట్ గా వాళ్ళు కన్వర్ట్ చేస్తున్నారు. పన్నెండు వేల కోట్లు పెట్టుబడులు ఎంఓయూ అయింది.
ఓకే
ఓర్వకల్లో సెమీ కండక్టర్ యూనిట్లు పెడుతున్నారు, పదమూడు వేల కోట్లతో ఎంఓయూ చేసుకున్నారు. ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఐదు వేల కోట్లు, ఫిలిప్స్ నాలుగు వేల కోట్లు. ఓర్వకల్లోనే మళ్ళీ ఎలక్ట్రానిక్ వెహికల్స్ తయారీ దానికి పార్ట్స్ తయారు చేస్తారు, రెండు వేల కోట్లు, దాని పెట్టుబడులు పదమూడు వేల కోట్ల వరకు వస్తున్నాయి. ఇదన్నీ కలిపితే కేశవ్ గారు మూడు లక్షల పదిహేడు వేల కోట్లు అవుతుంది. ఇది కాక ఐటీలో గూగుల్ తో ఎంఓయూ అయింది, టీసీఎస్ వైజాగ్ లో మిలియన్ టవర్స్ పెట్టబోతున్నారు, ఇన్ఫోసిస్ తో అయ్యింది ఎంఓయూ, కాగ్నిజెంట్ రేపు మాపో శుభవార్త చేయబోతుంది.
ఓకే
సో ఇలాగా ఇది ప్రైవేట్ రంగం వైపు. ప్రభుత్వ రంగం వైపు కేంద్ర ప్రభుత్వం మీరు చూసుకుంటే ఇటీవల గ్రీన్ హైడ్రోజన్ లక్ష ఎనభై వేల కోట్లు, రెండు లక్షల పైచీలకు నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేశారు కదా అది.
అవును
అలాగే బీపీసీఎల్ ఎనభై వేల కోట్లది సంబంధించి ఆల్రెడీ స్టాక్ ఎక్స్చేంజ్ కూడా తెలియజేశారు మేము పెట్టబోతున్నాం అని చెప్పి.
అవును అవును
అలాగే నేషనల్ హైవేస్ రైల్వేస్ కలిపి లక్ష కోట్లు, అలాగే అమరావతికి పదిహేను వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి ఇప్పిస్తున్నారు. అలాగే పోలవరంకి పన్నెండు వేల కోట్లు ఆల్రెడీ అకౌంట్లో ఇస్తారు, డబ్బులు ఇస్తారు. నిన్నగాక మొన్న అంతర్వేదిలో మా కాకినాడ పక్కన పక్క జిల్లా కోనసీమ జిల్లా అంతర్వేదిలో డ్రెడ్జింగ్ హార్బర్ ప్లస్ నైపుణ్య శిక్షణ డ్రెడ్జింగ్ సంబంధించి రెండు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం పెడుతున్నారు. సో ఇలాగ కేంద్ర అలాగే బయో బల్క్ డ్రగ్ పార్క్ కాకినాడ పక్కన అనకాపల్లి దగ్గర బల్క్ డ్రగ్ పార్క్ రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఉన్నది, అది పెడుతున్నారు. ఇవన్నీ కలుపుకుని ఉంటే మరో నాలుగు వేల నాలుగు వేల కోట్లు, వెరసి ఏడు ఏడు లక్షల కోట్లు, ఏడు అది మూడు లక్షల కోట్లు, ఇది నాలుగు లక్షల కోట్లు, మొత్తం కలిపి ఏడు లక్షల కోట్లు పెట్టుబడులు ఏడు మాసాల్లో మా ప్రభుత్వం ఎంఓయూలు చేసుకుంటాం కానీ కార్య కార్యక్షేత్రంలో అడుగు పెట్టడం కానీ జరిగింది. ఇది ఘనత కాదా అండి?
రైట్.
ఇది ఇది మంచిగా అయితే ఆ రాష్ట్రం చేసుకుని కదా, చేసుకుని ఉండొచ్చు కాదు, సంతోషం, భారతదేశానికి వచ్చింది ఆ పెట్టుబడులు రావాలి. అయితే దీనిలో ఏంటంటే ఎంఓయూలు కొన్ని ఎలా ఉంటుందంటే అంటే దావోస్ కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడులో వైజాగ్ లో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమిట్ అని పెట్టారు.
అవును
పదమూడు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేసి అన్నారు.
అవును
ఏమైంది సార్ దాని పదమూడు లక్షల కోట్లు? దానిలో ఏ రకంగా కోట్లు వేసుకుని లంచ్ ప్లేట్ల కోసం ఫైటింగ్ చేస్తున్న బ్యాచ్ మనం చూసాం.
అదే
I I-PAC batch ఏ రకంగా ప్లేట్లు కొట్టుకున్నారు, నాకు ఉండేది నాకు ఉండేది, వాళ్ళందరూ పెట్టుబడిదారులు అంటే ఎలా కుదిరితే? సో దీనిలో వాళ్ళు చేసిన అన్ని మామే రుద్దే ప్రయత్నం చేస్తున్నారు, అసత్య ప్రచారం చేస్తున్నారు. ఓకే, దావోస్కి వెళ్ళాం, కొన్ని ఎంఓయూ జరగకపోయి ఉండొచ్చు, బట్ భవిష్యత్తులో ఒక ప్లాట్ఫామ్ సెట్ చేశారు, భవిష్యత్తులో దాని యొక్క ఫలాలు చూడబోతున్నాం. ఇప్పుడే కనపడపోయినా భవిష్యత్తులో వచ్చే ఆరు మాసాల సంవత్సరంలో దాని యొక్క ఫలాలు అయితే మనం చూడబోతున్నామండి. దీనికి ఆ ఎగతాళి చేసే వాళ్ళు చేస్తారు, కానీ మేమైతే ఒక పాజిటివ్ నోట్ తో, అబద్ధాలు అసత్యాలు ప్రచారం అయితే మేము చేయట్లేదు, ఒక పాజిటివ్ నోట్ తో ముందుకెళ్తున్నాం.
రైట్
కేశవ్ గారు,
రైట్. కానీ ఇంకొక ఇంకొక డౌట్, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అటెండ్ చేసినటువంటి సెమినార్స్ కానీ, లోకేష్ గారు ప్రస్తావించినవి కానీ, డీప్ టెక్ గురించి, గ్రీన్ ఎనర్జీస్ గురించి, అలానే ఫ్యూచర్ టెక్నాలజీస్ ఏఐ గురించి, వర్క్ ఫ్రమ్ హోమ్ ఎక్కువగా మహిళలకి వర్క్ ఎలా అలాట్ చేయించాలి అనేటువంటి దానిపైన ఇటువంటి కొత్త కొత్త టాపిక్స్ మాట్లాడారు. ఈ సెక్టార్స్లో అగ్రిమెంట్స్ చేసుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమైనా అనుమతులు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుందా? ఎందుకు చంద్రబాబు నాయుడు గారు దావోస్ నుంచి నేరుగా ఢిల్లీ వెళ్ళారు? ఒకటో తారీఖున బడ్జెట్ ఉంది, బడ్జెట్ సెషన్లో మన రిక్వైర్మెంట్స్ చెప్పడం అనేది ఒక కామన్ పాయింట్. ఎందుకంటే ఆయన దావోస్ వెళ్ళే ముందర కూడా ఢిల్లీలో అక్కడ అందరినీ కలిసి వెళ్ళారు. మళ్ళీ దావోస్ నుంచి వచ్చినాక ఢిల్లీ వెళ్తాం వెనక ఏదైనా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఉందనేటువంటి ఒక సందేహం ఉంది. మీరేం చెప్తారు?
నాకు తెలిసి అయితే అటువంటి అనుమతులు కేంద్ర ప్రభుత్వం నుంచి అవసరం లేదు.
ఓకే,
మీరు చెప్పిన టెక్నాలజీస్ లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఆల్రెడీ దానికి పాలసీలు ఫ్రేమ్ వర్క్ ఉంది కదా, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద గత బడ్జెట్ లోనే డబ్బులు కూడా కేటాయించారు.
అవును,
సో ఆ ఫ్రేమ్ వర్క్ లో కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఉంది, ఆ ఫ్రేమ్ వర్క్ ఆల్రెడీ పెట్టుకున్నారు, దానికి ప్రత్యేకమైన అనుమతులు అక్కర్లేదు.
ఓకే.
బహుశా కలవటం కేవలం బడ్జెట్ సంబంధించి విషయాలు అయి ఉండొచ్చు అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. సో ఇంతకు మించి ఇంకా వేరే అనుమతులకైతే ప్రత్యేకంగా అక్కర్లేదని చెప్పి నా యొక్క అభిప్రాయం కేశవ్ గారు.
సో త్వరలో గుడ్ న్యూస్ ఎన్నొచ్చి అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇలాంటి ఒప్పందాలు కానీ లేదా ఇంకేమన్నా బల్క్ విజిట్స్, ముఖ్యంగా ఇండస్ట్రియలిస్టుల పర్యటనలకు కూడా ఆహ్వానించే అవకాశం ఉంది. రాష్ట్రాన్ని షోకేస్ చేసేందుకు నేరుగా గ్రౌండ్ రియాలిటీ తెలుస్తుంది, రమ్మని ఆహ్వానించినట్టుగా కూడా చెప్తున్నారు. సో వాటి వలన ఏమన్నా ఎక్కువ ప్రయోజనాలు జరిగే అవకాశం ఉంటుందా?
సార్, ఇప్పుడు మా ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో మా లక్ష్యం ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులు ఐదు సంవత్సరాల్లో, ఇరవై లక్షల ఉద్యోగాలు, ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు. అది మా లక్ష్యం, మేము ఇచ్చిన హామీ. ఆ హామీలో మేము ముందుకు వెళ్తున్నాం. ఇందాక మీకు చెప్పాను, ఆల్రెడీ ఏడు మాసాల్లో ఏడు లక్షల కోట్ల వరకు ముందుకు గ్రౌండ్ అవుతున్నాయి. ఏదో గాల్లో ఉన్నాయి కాదు, గ్రౌండ్ అవుతున్నాయి.
Right
సో డెఫినెట్ గా ఈ ఏడు మాసాల్లో అద్భుతమైన ఫలితాలు సాధించాం. మిగతా నాలుగున్నర మాసాల్లో, నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాల్లో తప్పనిసరిగా మీ యొక్క లక్ష్యాన్ని పూర్తి చేస్తాం. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటాం కేశవ్ గారు.
right right thank you Ravikiran గారు విశ్లేషణ అందించినందుకు. ఇది దావోస్ టూర్లో జరిగినటువంటి విశ్లేషణలు కావచ్చు, అలానే ముఖ్యమైనటువంటి నేతలతో భేటీలు, వివిధ సంస్థలకు చెందినటువంటి ప్రముఖులు, సీఈఓలతో జరిపినటువంటి సంప్రదింపుల ఫలితంగా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కి ఒక రోడ్ మ్యాప్ సిద్ధమైందని రవికిరణ్ గారు చెప్తున్నారు. అలానే గత ఏడు నెలల్లో ఎన్డీఏ ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ ఏడు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పరిశ్రమలు తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ఒప్పందాలు, కొన్ని శంకుస్థాపనలు, కొన్నిటికి సంబంధించినటువంటి గ్రౌండ్ వర్క్ కూడా ఇప్పటికే మొదలైందని ఆయన విశ్లేషిస్తున్నారు. రాబోయే రోజుల్లో తమ లక్ష్యాన్ని చేరుకునే విధంగానే రాష్ట్రంలో కూడా ప్రభుత్వం పనిచేస్తుందని ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.